పాత నిబంధనలో యేసు లేడు, ఆ విషయం అందరికీ తెలుసు. కొత్త నిబంధన దగ్గరికి వచ్చేటప్పటికి యేసు ప్రత్యక్షం అవుతాడు. పాత నిబంధనలో యేసు లేడు, ఆ విషయం అందరికీ తెలుసు. కొత్త నిబంధన దగ్గరికి వచ్చేటప్పటికి యేసు ప్రత్యక్షం అవుతాడు.
Praise lord friends. Bible గురించి అవగాహన లేకుండానే బైబిల్ని విమర్శించడానికి బయలుదేరాడండి మన నాస్తిక సుబ్బరాజు గారు. ఈయనకి ఈరోజు బైబిల్ గురించి తెలియజేద్దామండి. పాత నిబంధనలో యేసుక్రీస్తు వారు ఉన్నారా లేదా అనటానికి చాలా వాక్యాలు ఉన్నాయి. అందులో ఒక 3 వచనాలు ఈరోజు చూపిస్తారండి. పాత నిబంధనలో యేసుక్రీస్తు ఉన్నాడు, పాత నిబంధనలో యేసుక్రీస్తు వారు లేరు అని చెప్పి చాలామంది హైందవులు కూడా విమర్శిస్తున్నారండి, మతోన్మాదులు కూడా కొంతమంది. కాబట్టి వాళ్ళకు కూడా బుద్ధి కలగటకై ఈ యొక్క వీడియో చేయదలిచాను. ఖచ్చితంగా మొత్తం చూడండి. యోహాను సువార్త 8వ అధ్యాయం 56 వచనం, మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగులు ఆనందించెను, అది చూచి సంతోషించెను అనెను. ఇది యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పిన మాట అండి. పాత నిబంధనలో ఉన్నటువంటి అబ్రహాము గారు ఆయన చూసినట్లుగా ఆయన స్పష్టంగా మాట్లాడాడండి. అంటే పాత నిబంధనలో అబ్రహాము యేసుక్రీస్తు వారిని చూసినట్లుగా స్పష్టంగా యేసుక్రీస్తు వారు చెప్తున్న సందర్భాన్ని బట్టి పాత నిబంధనలో యేసుక్రీస్తు వారు ఉన్నట్లుగా మనకు అర్థమవుతుందండి. ఆ పాత నిబంధనలో ఉన్నటువంటి వాక్యాలు కూడా చూద్దాం. అబ్రహాం గారు చూసారా లేదో కూడా చూద్దాం. పాత నిబంధనలో యేసుక్రీస్తు వారు యెహోవా పేరుతో ఉన్నాడండి. ఇక్కడ కన్ఫ్యూజన్ అవ్వద్దండి. పాత నిబంధనలో ఇద్దరు యెహోవాలు మనకు కనపడతారండి. అది ఎలాగో మీకు వివరిస్తాను, కన్ఫ్యూజన్ ఏమొద్దు. ఇప్పుడు అబ్రహాం గారు యేసుక్రీస్తు వారు చూశారో లేదో చూసే సందర్భాల్లో కనుక గమనిస్తే పాత నిబంధనలో యేసుక్రీస్తు వారు యెహోవాగా ఉన్నట్లుగా మనకి అర్థమవుద్దండి. అది ఎలాగో చూద్దాము. ఆదికాండం 18వ అధ్యాయం 1వ వచనం కనుక గమనిస్తే అబ్రహాము దగ్గరికి యెహోవా వచ్చినట్లుగా, యెహోవాని అబ్రహాము చూసినట్లుగా ఒక వచనం ఉందండి. తర్వాత ఆదికాండం 19వ అధ్యాయం 24వ వచనం, అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించాడు. ఇక్కడ గమనించండి, అబ్రహాము దగ్గరికి వచ్చినటువంటి యెహోవా ఆకాశంలో ఉన్నటువంటి యెహోవాకు ప్రార్థన చేసి ఆకాశంలో ఉన్నటువంటి యెహోవా దగ్గర నుండి వచ్చినటువంటి గంధకాన్ని ఈ సొదొమ గొమొర్రా మీద కురిపించినట్లుగా ఉందండి. ఇక్కడ సొదొమ గొమొర్రాని కాల్చినటువంటి యెహోవా ఉన్నాడు. సొదొమ గొమొర్రా మీదకి అగ్నిగంధకం పంపించినటువంటి యెహోవా కూడా ఉన్నాడండి. ఈ సొదొమ గొమొర్రాని కాల్చినటువంటి యెహోవానే అబ్రహాము చూశాడండి. ఈ సందర్భంలో చూసినటువంటి అబ్రహాము యెహోవాను చూశాడండి. ఈయన యేసుక్రీస్తు వారు. పాత నిబంధనలు యేసుక్రీస్తుకి యెహోవా అని పేరు ఉన్నట్లుగా మనం స్పష్టంగా ఒక వచనం చూసి మనం నిర్ధారించుకోవచ్చండి. ఆ వచనం కూడా చూపిస్తా చూడండి.
నిర్గమకాండం 23వ అధ్యాయం 21వ వచనం కనుక గమనిస్తే ఇక్కడ నా నామం ఆయనకున్నది అని యెహోవా మోషేతో చెప్తున్నాడండి. ఇక్కడ గమనించండి, యెహోవా పేరు ఒక దూతకి ఉన్నట్లుగా మనకి మోషేతో యెహోవా చెప్తున్నాడండి. ఒక దూతకి యెహోవా పేరు ఉన్నట్లుగా మనకి స్పష్టంగా యెహోవానే చెప్తున్నాడండి బైబిల్లో మోషేకి. కాబట్టి ఆ ఇజ్రాయేలును నడిపించినటువంటి దూత పేరు యెహోవా అండి. కాబట్టి ఆ యెహోవా ఇజ్రాయేలును నడిపించినట్లుగా, ఇజ్రాయేల్తో తోడుగా ఉన్నట్లుగా, అబ్రహాముతోటి మోషేతోటి అందరితో తోడుగా ఉన్నట్లుగా మనకి బైబుల్ చదివితే కనుక అర్థమవుతుంది. ఇక్కడ గమనించండి, దీన్ని బట్టి ఒక దూతకి యెహోవా పేరు ఉన్నట్టుగా కనపడుతుందండి. ఆ యెహోవానే అబ్రహాముకి కనిపించాడు. ఆ యెహోవా పేరు ఉన్నటువంటి దూతే అబ్రహాం కనిపించాడు. ఆ అబ్రహాం కనిపించిన వ్యక్తే యేసుక్రీస్తు అంటానికి మనకు మంచి వచనం కనపడుతుందండి. అబ్రహాము దగ్గరికి పంపించిన యెహోవా ఉన్నాడు, పంపబడిన యెహోవా కూడా ఉన్నట్లుగా చూసామండి సొదొమ గొమొర్రా మీద దేవుడు శిక్ష విధించడానికి. అలాగే మరొక వచనం కూడా చూపించి కొంచెం స్పష్టత ఇస్తాను మీకు. యెషయా గ్రంథం 48వ అధ్యాయం 16-17 వచనాలు కనుక గమనిస్తే, ఇప్పుడు ప్రభువు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. ఒక యెహోవా పంపించాడంట. ఆయన ఏం మాట్లాడుతున్నాడు చూడండి. నీ విమోచకుడును ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడనని యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడనని యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. గమనించండి, పంపబడిన యెహోవా ఏమంటున్నాడంటే యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును అంటున్నాడండి. ఇక్కడ గమనించండి, ఈ సందర్భాలు కనుక గమనిస్తే పంపించిన యెహోవా ఉన్నాడు, మాట్లాడుతున్న యెహోవా కూడా ఉన్నాడండి. యెహోవానగు నేనే నీకు ఉపదేశం చేయుచున్నానని చెప్పి ఇక్కడ పంపించిన యెహోవా ఉన్నాడు, పంపబడిన యెహోవా కూడా ఉన్నట్లుగా స్పష్టంగా కనపడుతుందండి. ఈ ఇద్దరు యెహోవాల కాన్సెప్ట్ మీకు అర్థం అవ్వాలంటే నా పుస్తకం ఖచ్చితంగా మీరు చదవాలని చాలా వివరంగా వివరించాను. దీంట్లో విమర్శకుల సత్యాలు బైబిల్ సత్యాల పుస్తకం నేను రాశాను. ఇందులో ఈ పుస్తకం తాలూకు లింకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఆ PDF download చేసుకోండి. ఈ పుస్తకంలో కనుక చూస్తే 9 నుండి 18 ప్రశ్నల వరకు దీని గురించి జవాబు ఉంటుందండి. యెహోవా పంపిన యెహోవా ఎవరు అని చెప్పి, అలాగే అబ్రహాము ఎవరిని చూశాడు, యాకోబు ఎవరిని చూశారు, గిద్యోను ఎవరిని చూశారు, సంసోను తల్లిదండ్రులు ఎవరిని చూశారు, యెహోషువ దావీదు చూసింది ఎవరిని, ఇజ్రాయేలు మోషే కాలంలో ఇజ్రాయేల్ ప్రజలు చూసింది ఎవరిని, మోషే చూసింది ఎవరిని, అదేవిధంగా యెషయా భక్తులు చూసింది ఎవరిని అనే కాన్సెప్ట్ పాత నిబంధనలో భక్తులు ఎవరిని చూశారు అనేది నేను చాలా వివరంగా చాలా క్లుప్తంగా రాశాను చక్కగా. అది చదవండి, అప్పుడు మీకు అర్థమవుద్ది. అప్పుడు దాకా ఇది కన్ఫ్యూజన్గా ఉంటుంది మీకు. తర్వాత వచనాలు చూద్దామండి. పాత నిబంధనలు యేసుక్రీస్తు ఉన్నారా అని చెప్పి అనే వచనాలు మరొక వచనాలు చూద్దాం. మత్తయి సువార్త 22వ అధ్యాయం 44, 45 వచనాలు కనుక గమనిస్తే ఇక్కడ గమనించండి, దావీదు యేసుక్రీస్తు వారిని ప్రభు అన్నాడు అని యేసుక్రీస్తు వారు ఒక స్పష్టత ఇస్తున్నాడండి దావీదుని కోట్ చేస్తూ.
దావీదు ఆయనను ప్రభు అని ఎలా చెప్పుచున్నాడు? దావీదు ఆయనను ప్రభు అని చెప్పిన ఎడల ఆయన ఎలాగా అతని కుమారుడు అగునని వారిని అడిగాను. ఇక్కడ గమనించండి, యేసుక్రీస్తు వారు దావీదుని కోట్ చేస్తూ దావీదు తనని ప్రభు అని సంబోధించాడని ఆయన చెప్తున్నాడండి. ఒక క్లారిటీ మనకి. కీర్తనల గ్రంథం 110వ అధ్యాయం 1వ వచనం, ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు అని చెప్పి ఒక వచనాన్ని మొదలు పెడుతున్నాడండి దావీదు. ప్రభువు అంటే యెహోవా అండి. ఆ ప్రభువు మరొక ప్రభువుతో మాట్లాడుతున్నాడంట. అది దావీదు ఆత్మ వలన దర్శన రీతిగా చూసి అది మనకు చెప్తున్నాడండి. ప్రభు అంటే యెహోవా అండి. ఆ యెహోవా ప్రభువు యేసుక్రీస్తుకు ప్రభువుకు ఒక విషయాన్ని సెలవిచ్చుతున్నట్టుగా చెప్తున్నట్టుగా మనకి ఇక్కడ దావీదు ఆత్మ వలన మాట్లాడుతున్నాడని యేసుక్రీస్తు మాట్లాడుతూ ఉన్నాడండి మనకి మత్తయి సువార్తలో. కాబట్టి యేసుక్రీస్తు వారు ప్రభు అని దావీదు తన గురించి మాట్లాడాడని అంటున్నాడండి. ఈ ప్రకారం కనుక చూస్తే మనకి పాత నిబంధనలో కూడా యేసుక్రీస్తు వారు ఉన్నాడండి. యేసుక్రీస్తు వారు లేడు అంటే కనుక దావీదు చెప్పినటువంటి రెండో ప్రభువు గురించి స్పష్టత ఇవ్వాలండి. ఆనాడు యూదులు సమాధానం చెప్పలేకపోయారు. మరి ఈనాడు మతోన్మాదులు కానీ ఈ నాస్తికులు కానీ సమాధానం ఏం చెప్తారో చూద్దామండి. మరొక వచనం చూద్దామండి, పాత నిబంధనలు క్రీస్తు ఉన్నాడని చెప్పడానికి. మొదటి కొరింథీ రాసిన పత్రిక 10వ అధ్యాయం 4వ వచనం, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయము పానము చేసిరి, ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది తాగిరి, ఆ బండ క్రీస్తే. పాత నిబంధనలో ఇజ్రాయేలీలు అరణ్య ప్రయాణంలో ఉండగా ఒక బండ వారిని నడిపించినట్లుగా రాస్తూ ఒక బండలోనిది తాగారంటున్నాడండి. ఆ బండ క్రీస్తు అని మాట్లాడుతూ ఉన్నాడండి. బండలో నీళ్లు తాగారు కదా ఇజ్రాయేళ్ళు, ఆ బండ క్రీస్తు అని చెప్పి పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడండి. దీన్ని బట్టి చూస్తే పాత నిబంధనలో ఇజ్రాయేల్ని వెంబడించినటువంటి బండ క్రీస్తు అని మాట్లాడుతున్నాడు పౌలు భక్తుడు. అంటే పాత నిబంధనలో క్రీస్తు ఉన్నాడని పౌలు చెప్తున్నాడు అనమాట. ఆ వచనం కనుక చూద్దాం స్పష్టత కోసం. సంఖ్యాకాండం 20వ అధ్యాయం 11వ వచనం, అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండు మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను. ఇక్కడ గమనించండి, యెహోవా బండతో మాట్లాడమని మాత్రమే రెండో సందర్భంలో చెప్పాడండి. కానీ మోషే వెళ్ళి రెండుసార్లు కొట్టాడండి. ఇక్కడ గమనించండి, ఇక్కడ మోషే దేవుడు చెప్పిన మాట వినలేదండి. ఆ బండని రెండుసార్లు కొట్టాడండి. యెహోవా బండతో మాట్లాడమంటే మోషే రెండుసార్లు కొట్టడం వల్ల తర్వాత సందర్భంలో ఏమన్నాడు యెహోవా చూడండి. సంఖ్యాకాండం 20వ అధ్యాయం 24వ వచనం కనుక గమనిస్తే, అహరోను అదేవిధంగా మోషే కనానుకు ప్రవేశించరని వారిని చెప్పాడండి వారికి. ఇక్కడ గమనించండి, ఆ బండ క్రీస్తు కాకపోతే యెహోవాకు అంత కోపం ఎందుకు వచ్చిందండి? బండని బండతో మాట్లాడమంటే కొట్టారండి. కాబట్టి ఆ బండను కొట్టడం వల్ల యెహోవా కోపం వచ్చి మోషేని అదేవిధంగా అహరోన్ని దేవుడు కోపగించుకున్నాడండి. కాబట్టి ఇక్కడ పాత నిబంధనలో వారితో పాటు ఉన్నది ఏదైతే బండ ఉందో అది బండ క్రీస్తు అని కూడా మనకి స్పష్టత వస్తుందండి యెహోవా కోపాన్ని బట్టి. పాత నిబంధనలో యేసుక్రీస్తు వారు ఉన్నారు అంటానికి మూడు సందర్భాలు మీకు చూపించానండి. ఒకటి వచ్చేసరికి యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పాడు, అబ్రహాము నన్ను చూచాడని. అబ్రహాము పాత నిబంధనలో ఉన్నాడండి. ఆ పాత నిబంధన పంపబడిన యెహోవాను చూసినట్లుగా మనకి సొదొమ గొమొర్రా విషయంలో చూపించాను. అలాగే దావీదు భక్తుడు యెహోవాను ప్రభు అని, అలాగే యేసుక్రీస్తు వారిని ప్రభు అని అన్నాడని యేసుక్రీస్తు స్పష్టంగా మనకు చెప్పాడండి. అదే పాత నిబంధనలు కొత్త నిబంధనలు కూడా చూసాము. అలాగే పౌలు భక్తుడు పాత నిబంధనలో ఉన్నటువంటి బండ క్రీస్తు అని పౌలు భక్తుడు చెప్తున్నాడు. అదే విషయాన్ని పాత నిబంధనలో మనకు చూస్తూ కొట్టబడిన బండ క్రీస్తు కాబట్టే యెహోవాకు కోపం వచ్చినట్లుగా మనం చూసామండి. ఈ మూడు సందర్భాల్లో పాత నిబంధనలు యేసుక్రీస్తు వారు ఉన్నారని మనకు అర్థమైంది. ఈ పంపబడిన యెహోవా కాన్సెప్ట్ మీకు అర్థం అవ్వాలి, నా పుస్తకం స్పష్టంగా చదవాలండి. బైబిలు మాకు ఏదో తెలుసు నేను చదివేస్తానంటే సరిపోదండి. దేవుడు ఆత్మ సహాయం ఉండాలి, పాజిటివ్ మైండ్తో చదవాలి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎప్పుడు నెగిటివ్ మైండ్తో విమర్శించాలని కేవలం తప్పు పట్టాలని ఉద్దేశంతో చదివితే మాత్రం అలాగే అర్థమవుద్దండి. కానీ ఒక మేము చెప్పినటువంటి విషయాలు పరిశీలనగా జాగ్రత్తగా మాకు మంచి హృదయంతో మీరు చదివితే కనుక అర్థమవుద్ది. ఆత్మవంచన చేసుకోకుండా ఆలోచన చేయండి. అయినా కూడా మా ఇష్టం ఇలాగే మాట్లాడుతాం అంటే అది మీ విజ్ఞతగా విడిచిపెడతాం. దేవుడి తీర్పులోకి మీరు వెళ్తారండి. ఎలా పడితే అలా నోటుకొచ్చినట్టు బైబిల్ గురించి మాట్లాడొద్దు. జాగ్రత్తగా ఉండాల్సిందిగా నేను మీకు చెప్తా ఉన్నాను, వార్నింగ్ ఇస్తున్నాను. కాబట్టి గమనించండి. ఈ యొక్క వీడియోని చూసిన వారందరూ కూడా మీ యొక్క కామెంట్స్ రూపంలో మీకు అభిప్రాయాన్ని చెప్పండి. అదేవిధంగా లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి సత్యాన్ని పంచండి. అందరికీ వందనాలు. Thank you. Praise the Lord. పాత నిబంధనలో యేసుక్రీస్తు వారి పేరు యెహోవా అని చెప్పాను కదా, దాని గురించి కన్ఫ్యూజన్ ఉంటే కనుక ఇంకొక వచనం చూపించి స్పష్టత ఇస్తా చూడండి. యేసుక్రీస్తే స్వయంగా చెప్పాడు నా పేరు యెహోవా అని. అదేంటో చూడండి. యోహాను సువార్త 5వ అధ్యాయం 43 వచనం, నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను. ఈ మాట యేసుక్రీస్తు చెప్తున్నాడండి, తండ్రి పేరుతో వచ్చానని. తండ్రి పేరేంటండి? యేసుక్రీస్తు తండ్రి పేరు యెహోవా అండి. కాబట్టి యేసుక్రీస్తు తండ్రి పేరుతోనే వచ్చినట్లుగా మనకు కనపడతా ఉందండి. ఇక్కడ గమనించండి, అంటే యేసుక్రీస్తు వారి పేరు యెహోవా అని చెప్పి పాత నిబంధనలో ఉంది అని చెప్పడం ఏదైతే ఉందో అది రాంగ్ కాదండి. ఎందుకంటే యేసుక్రీస్తే స్వయంగా చెప్పాడండి, నేను తండ్రి పేరుతో వచ్చానని. తండ్రి పేరు యెహోవాకు ఉన్నట్లుగా మనకి ఈ వచనాన్ని బట్టి కూడా కొంచెం స్పష్టత వస్తుందండి. ఆలోచన చేయండి, లేదా నా పుస్తకం చదవండి. Thank you. Praise Lord.